శ్రీ మాతా సేవా సమితి ఆధ్వర్యంలో డాక్టర్ కళ్లెం శ్రీనివాసరెడ్డి సహకారంతో ఆదిత్యనగర్ కమ్యూనిటీ హాల్లో ఉచిత కంటి పరీక్షలు మరియు రక్త పరీక్షలు శ్రీ దేవి డయాగ్నోస్టిక్ సెంటర్ వారు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుమారు 150 మందికి పైగా పాల్గొని ఉచిత కంటి పరీక్షలు చేయించుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ కళ్లెం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆరోగ్యవంతులుగా ఉండాలని మా ఆకాంక్ష అని, మరీ ముఖ్యంగా వయోవృద్ధులు సకాలంలో అన్ని పరీక్షలు చేయించుకోవాలని, ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉంటే తెలుస్తుందని, తెలిసిన వెంటనే డాక్టర్ను సంప్రదించి తగిన సూచనలు తీసుకోవాలని అన్నారు. అలాగే senior lab technician Sridevi diagnostic centre proprietor Aila Jagadish మాట్లాడుతూ మా డయాగ్నోస్టిక్ సెంటర్లో అన్ని పరీక్షలు నిర్వహిస్తామని, సనత్ నగర్ డివిజన్ ఆదిత్యనగర్లో అందుబాటులో ఉందని, అందరూ ఎప్పటికప్పుడు సకాలంలో పరీక్షలు చేయించుకోవాలని, సీజనల్ వ్యాధుల బారిన పడకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆదిత్యనగర్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ గౌడ్, ప్రభాకర్ రెడ్డి, శ్రీమాతా సేవా సమితి అధ్యక్షురాలు కుసుమ విజయ, రాధిక, కమల, ల్యాబ్ టెక్నీషియన్స్ మనోజ్, యోగిత తదితరులు పాల్గొన్నారు.